శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ముప్పైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్టా సదసద్రూపధారిణి. అమ్మవారు ప్రపంచోత్పత్తికి మూల కారణమైన త్రిశక్తి స్వరూపిణి. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపంగా అమ్మవారు ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచాన్ని పరిపాలించాలంటే పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఆ జగన్మాతకు ఒక రూపం కావాలి అని ఆలోచించడమే ఇచ్ఛాశక్తి. ఆ రూపము ఫలానా విధంగా ఉండాలి అని నిర్ధారణకు రావడము జ్ఞానశక్తి. తర్వాత ఆ రూపంగా ఆవిర్భవించి కార్యాచరణం చేయడాన్ని క్రియాశక్తి. ఇలా అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి. పరమేశ్వరి ఇచ్ఛాశక్తికి శిరస్సుగను, జ్ఞానశక్తికి కాయముగను, క్రియాశక్తికి అధోకాయంగాను శక్తి త్రయ రూపము కలిగి ఉంది. త్రిపుర సుందరీదేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులను త్రికూటాలుగా కలిగి ఉంటుంది. వాళ్ళ చేత ఆమె ఈ జగత్తుకు కావలసినటువంటి సృష్టి స్థితి లయ కార్యాలను చేయిస్తూ ఉంటుంది. పరమేశ్వరి త్రిమూర్తి త్రిశక్తి త్రికూటాలుగా విలసిల్లుతూ ఉంటుంది కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు ఆమెను ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణిగా కొనియాడుతున్నారు. సర్వాధార పరమేశ్వరి సమస్త బ్రహ్మాండాలకు ఆధారభూతమైంది, అధిష్టానమైంది. ఈ జగత్తునకు సూత్రాత్మకంగా ఉంది. ఈ బ్రహ్మాండంలో ఉండే గోళాలన్నీ కూడా వాటి వాటి స్థానాల నుండి గతి తప్పకుండా తిరుగుతూ ఉంటాయి. సకల పదార్థాలు విచ్ఛిన్నమైపోకుండా ఆయా ఆకారాలతోనే ఉండడానికి శక్తి స్వరూపము ఆధారమైంది. ఆ శక్తి స్వరూపమే పరమేశ్వరి. అందుకని ఆమెను సర్వాధార అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. సుప్రతిష్ఠ, సమస్త బ్రహ్మాండాలకు పరమేశ్వరి ఆధారమని చెప్పుకున్నాం కదా. పరమేశ్వరి సకల దేవతా శ్రేష్టము, భక్తవరద, దివ్యమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నటువంటిది. సమస్త దేవతాగణాల్లో కూడా దేవదేవేశిగా సుస్థిరమైన స్థానము ఆమెకుంది. ఎన్ని మహాయుగాలు, మన్వంతరాలు, బ్రహ్మకల్పాలు మారుతూ ఉన్న ఆ పరమేశ్వరి యొక్క ప్రభుత్వం కానీ జగదాధార తత్వం కానీ మారవు. ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాయి, సుస్థిరంగా ఉంటాయి. కాబట్టి అమ్మవారిని సుప్రతిష్ఠ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఇక సదసద్రూపధారిణి, ప్రపంచానికి ఆధారభూతము, జ్ఞాన ప్రకాశము అయినది ఈ అమ్మవారు. సత్ అంటే శాశ్వత రూపము, అసత్ అంటే అశాశ్వతమైనది, అంటే మాయ, నశించిపోయేది. జ్ఞానము, అజ్ఞానము, విద్య, అవిద్య, మంచి చెడు ఇట్లా పరస్పర విరుద్ధములైనవి అయినప్పటికీ ఒకదానికి ఒకటి ఆశ్రయించుకొని ఒకదానికి ఒకటి ఆధారమై ఉంటాయి. అట్లాగే ఆ జగన్మాత సత్యము అసత్యానికి కూడా రూపధారిణిగా యోగ్యులైన వారు సర్వంలోనూ తల్లిని దర్శించగలరు. కాబట్టి అమ్మవారు సదసద్రూపిణి, అంటే అమ్మవారు సత్యమైన వాటిల్లోనే కనిపిస్తుంది, శాశ్వతమైన వాటిల్లో కనిపిస్తుంది. అయితే చీకటిలో అమ్మవారు ఉండదా? ఆ పరమేశ్వరి చీకటిని కూడా సృష్టిస్తుంది, మాయను కూడా సృష్టిస్తుంది. ఎందుకంటే మాయను ఛేదిస్తే కానీ వెలుగు అనేది కనిపించదు. కాబట్టి జ్ఞానప్రకాశం కావాలి అంటే చీకటిని దాటాల్సి ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఈ రెండు రూపాల్లోనూ అవ్యక్త వ్యక్త రూపంలోనూ దృశ్యమానంగా అదృశ్యమానంగా కొలువై ఉంటుంది. కాబట్టి ఆమెను సదసద్రూపధారిణి అని కొనియాడుతున్నారు వాగ్దేవతలు. మనం ఈరోజు నూట ముప్పైవ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా.
రేపు నూట ముప్పై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.